ఎందుకు కొడాలి నాని జై ఎందుకు అంటున్నారు?
నరికేస్తా.
కొడాలి నాన్న?
నరికేస్తా.
ఏ?
రమ్మను.
నా కొడుకు మంచిరా వాడు, వాడి అమ్మ చెత్త లంచోడుకు వాడు మంచిరా వాడు.
నరికేస్తా. దమ్ముడు రమ్మని చెప్పు. అడ్రస్ చెప్పు, ఎక్కడ అడ్రస్?
కానీ జై కొడాలని అంటున్నారు కదా మీరు.
అడ్రస్ చెప్పమని చెప్పు, వస్తా.
అంతేనా?
5 నిమిషాలు వస్తా. కొడాలని నరికేస్తా.
ఎందుకు కొడాలని మీద అంత కోపం?
కొడాలి నరికేస్తా. వాడు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు తిట్టిండు, వాళ్ళు ఆడి ఏడిచిండు. దమ్ముండి చెప్పని చెప్పు, అడ్రస్ చెప్పు. కొడాలి నాని కూడా నరికేస్తా. నా అడ్రస్ చెప్తా, నా ఫోన్ నెంబర్ చెప్తా. దమ్ముంటే కొడాలని ఫోన్ నెంబర్ చెప్పమను.
ఓకే, రోజా గారి గురించి ఏం చెప్తారు మరి?
దమ్ముంటే కొడాలని ఫోన్ నెంబర్ చెప్పమను, నరికేస్తా.
రోజా
ఇది తెలుగు ప్రజల విజయం, ఇది తెలుగు ప్రజల విజయం. తెలుగుడు చెప్ప ఢిల్లీ అబ్బా. ఈ తెలుగు ప్రజల ఒక నరరూప రాక్షసుణ్ణి పురాణాలో ఇన్నాం తల్లి.
చేద్దాంలేండి, చేద్దాంలేండి, ఉంటా ఇక్కడే ఉంటాను.
రాముడు రామాశ్రమం అంటే రాక్షసుని సంహరించడానికి సకల జనులు ఏకమయ్యి సమాధి కట్టారు. ఒక సైకో నా కొడుకుని, ఒక నరరూప రాక్షసుని గద్దె దింపడానికి సకల జనులు సాయం చేసి అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ ని అప్పుల కుప్పగా మార్చి ఆ కేసీఆర్ అనే లపూటుగాడితో చేయగలిపి మా పాయింట్ పైగాడితో కలిపి ఉంటే మా తెలుగు బిడ్డలను అన్యాయం చేసినటువంటి దుర్మార్గుడు కేసీఆర్. పవన్ కళ్యాణ్ గారికి నేను చేతులెత్తి దండం పెడతానమ్మా. ఒక శ్రీకృష్ణుడైతే శ్రీకృష్ణుడు, చంద్రబాబు నాయుడు అయితే అర్జునుడు పవన్ కళ్యాణ్.
నీ నంబర్ అని అన్నా అన్నా తినిపి అన్న స్వీట్ అన్నకు కూడా తినిపి. మంచిగా మాట్లాడినా అన్నా అన్నా నంబర్ తీసుకో అన్న, అన్న నంబర్ తీసుకో. అది వస్తలేదు.
కార్డు ఉందా అన్న మీ?
9000. అన్న అన్న ఇట్రా ఇట్రా ఇట్రా.